నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. కుల వివక్షతపై క్షేత్రస్థాయి నుంచే ప్రత్యక్ష ప్రతిఘటన పోరాటాలు నిర్వహించాలి అని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS ఖమ్మం జిల్లా కార్యశాల తీర్మానించింది. సంఘం జిల్లా అధ్యక్షులు ముత్తమాల ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటైన ఈ కార్యశాలకు KVPS Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తప్పెట్ల స్కైలాబ్ బాబు హాజరయ్యారు. రాష్ట్రంలో కుల వివక్ష తీరు తెన్నులను వివరించారు. ఏప్రిల్ మాసాన్ని మహనీయుల జాతరగా జరపాలి అని స్కైలాబ్ బాబు సూచించారు. పూలే, అంబేద్కర్ పేరిట జనజాతరలు వాడవాడలా నిర్వహించాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు మాచర్ల భారతి, జిల్లా ప్రధాన కార్యదర్శి నందిపాటి మనోహర్, నాయకులు పాపెట్ల సత్యనారాయణ, బొట్ల సాగర్, కొమ్ము శ్రీను, పగిడికత్తుల నాగేశ్వరరావు, సర్వేశ్వరరావు, మందు ప్రభాకర్, నక్క చిరంజీవి, సైదులు నరేష్, భద్రయ్య, పావని, సంగయ్య తదితరులు పాల్గొన్నారు.
కూడా చాలా వివరంగా ఉంటుంది. మీరందరూ సహకరిస్తే మంచి విషయాలు, చాలా విషయాలు మీరు మీ చోట మీరు పనిచేస్తున్నారు, ఈ రంగంలో పనిచేస్తున్నారు, అనుభవిస్తున్నారు. మన సొంతగా మనం మన ఆత్మ గౌరవం ఎలా ఎన్ని చోట్ల హరించబడిందో ఈ యొక్క జిల్లాలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలా ఉంది అనేది మనమే చాలా.
కాలారాం దేవాలయ ప్రవేశం కోసం పోరాటం నడిపిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ అడుగుజాడల్లోనే ఈ రాష్ట్రంలో కులవివక్షకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం నిర్మించబోతున్నాం. అందుకని ప్రత్యక్ష ప్రతిఘటన పోరాటాల్లో ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు, సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యావంతులు, మేధావులు, మహిళలు, యువకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈ పోరాటంలో భాగస్వాములు కావాలి. ఇది సామాజిక న్యాయ పోరాటం. ఇది క్యాస్ట్ జబ్బు అనేటువంటిది చాలా పెద్ద జబ్బు. ఈ జబ్బుని, వివక్షను పూర్తిగా వదిలించుకోవడానికి దేశం సిద్ధం కావాలి, తప్పనిసరిగా కావాలి. ఇది క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే చాలా ప్రమాదకరమైన జబ్బుగా కొనసాగుతుంది క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది. దాన్ని పారద్రోలటానికి KVPS నడిపే సామాజిక ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాను. గతంలో KVPS ఆవిర్భావం ఏర్పడినటువంటి తొలినాళ్లలో ఇదే కృషి జరిగింది. చాలా గ్రామాలలో ఊరుమ్మడి బావిలో నీళ్లు తోడుకోకపోతే ఆనాడు KVPS రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న బివి రాఘవులు గారు, నాటి రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు, పాటూరి రామయ్య గారు నాడు శాసనసభ్యులుగా ఉండేది. వీరి ఈ ముగ్గురి నాయకత్వంలో గుడి ప్రవేశం పోరాటం నడిచింది. హోటళ్లలో 2 గ్లాసులు ఉంటే ఆ గ్లాసుల్ని పగలగొట్టినటువంటిది ఉంది. ఊరుమ్మడి బావిలో నీళ్లు పట్టినటువంటిది ఉంది. రచ్చబండల మీద కూర్చోబెట్టినటువంటిది ఉంది. ఇలాంటి ప్రతిఘటనా ఉద్యమాలు అనేకం నిర్మించినటువంటిది రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, నేడు వికారాబాద్ జిల్లా, ఇట్లాంటి జిల్లాల్లో పెద్ద ఎత్తున వివక్షకు వ్యతిరేకంగా ప్రతిఘటన పోరాటాలు నిర్మించడం అనేటువంటి జరిగింది. ఈ ఖమ్మం జిల్లా అనేటువంటిది అభ్యుదయ భావాలకి, సామాజిక ఉద్యమాలకి, ప్రత్యేకించి వామపక్ష ఉద్యమాలకి బలమైనటువంటి కేంద్రంగా ఉంది. అయినప్పటికీ చాప కింద నీరులాగా ఈ జిల్లాలో కూడా కొన్ని చోట్ల వివక్ష కొనసాగుతుంది అనేటువంటిది మా దృష్టికి వచ్చింది. పూర్తి స్థాయిలో సమగ్రంగా అధ్యయనం చేస్తాం. అధ్యయనం చేసి వచ్చినటువంటి వివక్ష రూపాలపైన ప్రత్యక్ష ప్రతిఘటనకు సిద్ధమవుతున్నాం. అన్ని రాజకీయ పార్టీలకు అప్పీల్ చేస్తున్నాం. ఈ ఖమ్మం జిల్లాలో కుల వివక్ష అంటరానితనం లేని జిల్లాగా మార్చడానికి ఏ రాజకీయ పార్టీ ముందుకొస్తుంది, ఏ రాజకీయ పార్టీ అట్టడుగు వర్గాలకి వివక్ష లేని ప్రజానీకం వైపు, వివక్ష లేని ప్రజానీకం వైపుగా ఎటువైపు ప్రయాణం చేస్తాయి అనేటువంటి విషయాల్ని కలిసి రావాలని చెప్పేసి కోరుతున్నాను. అందుకని ఈ జిల్లా వర్క్షాపు ఈ ముఖ్యమైనటువంటి కర్తవ్యాలను తీసుకోబోతుంది. జయప్రదం చేయడానికి అందరూ కూడా సిద్ధం కావాలని, KVPS నడిపే సామాజిక ఉద్యమాలకు సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. బాబు, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
సుందరయ్య గారు మరి ఆనాడు నుంచి చెప్తున్నాం, ఈనాడు నువ్వు స్కూల్లో దూరంగా మూలగా మూలగా కూర్చొని నేను చదువు నేర్పాలి.
కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS April నెల మొత్తాన్ని మహనీయుల మాసంగా ప్రకటించుకున్నది. ఏప్రిల్ 11వ తేదీన మహాత్మా జ్యోతిబా పూలే జయంతి, ఏప్రిల్ 14వ తేదీన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి, అలాగే 5వ తేదీన జగ్జీవన్ రామ్ జయంతి, 9వ తారీఖున రామ్జీ గోండ్ జయంతి. ఇట్లాంటి మహానుభావులు పుట్టిన నెల. చాలామంది ఏప్రిల్ అంటే ఏప్రిల్ ఫూల్ అంటుంటారు. మేము మాత్రం కేవీపీఎస్గా ఏప్రిల్ నెల అంటే అది మహనీయుల మాసం, మార్గదర్శకుల మాసం అనేటువంటి మాటను తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా కుల వివక్ష అంటరానితనం, ఇండియా అనేది చంద్రయాన్ని ప్రయోగించింది, శాస్త్ర సాంకేతిక రంగంలో సమూలమైనటువంటి మార్పుల వైపు అడుగులేస్తున్నటువంటి దేశంగా ఉంది. అయినప్పటికీ ఇంకా కులవివక్ష అంటరానితనం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికీ కూడా చాలా గ్రామాలలో దేవాలయ ప్రవేశం లేదు దళితులకి. ఇంకా మహబూబ్ నగర్ లాంటి కొన్ని జిల్లాల్లో హోటళ్లలో 2 గ్లాసుల పద్ధతి కొనసాగుతూ ఉంది. రచ్చబండల మీద కూర్చొనియకపోవటం, బతుకమ్మ ఆడనీయకపోవటం, అక్కడక్కడ రజకులు దళితుల బట్టలు ఉతకకపోవటం, మంగలి అక్కడక్కడ క్షౌరం చేయకపోవటం, అదేవిధంగా చాలా గ్రామాలలో ఈ రోజుకి కూడా దసరా పండుగ వస్తే జమ్మాకు తెంపుకున్నారని దాడి చేయక, వీటితో పాటు డ్వాక్రా గ్రూప్ మహిళలు, దళితులు సీనియర్ గ్రూప్ అయితే వాళ్ళు మధ్యాహ్న భోజనం పాఠశాలలో వండితే మేము తినమని చెప్పి చంటి ముక్కు పచ్చలారని పిల్లలకు కూడా కుల వివక్షను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మేము తినమని ప్లేట్లు పైకి లేపినటువంటి అట్లాంటి ఈ కుల వివక్ష రూపాలు 75 ఏళ్ల రాజ్యాంగం తర్వాత, 77 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కొనసాగటం అంటే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ఏలిన పాలకులు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే అంబేద్కర్ వారసులుగా, అంబేద్కర్ పుట్టినప్పుడు ఒక దండ, చనిపోయినప్పుడు ఒక దండ వేసి జై భీమ్ అని గట్టిగా అరిచినట్టే కాదు, అంబేద్కర్ ఆశయ వారసులు ఎవరు అంటే ఆయన అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు. ఉదాహరణకి అంబేద్కర్ 1927 డిసెంబర్ 25 తేదీన మహద్ పట్టణంలో చౌదార్ చెరువు మంచినీళ్ళ పోరాటాన్ని నిర్మిస్తాడు. శూద్రులైనటువంటి మహిళలు పోయి మంచినీళ్ళు పట్టుకున్నందుకు గాను దాంట్లో ఆవు పేడ, ఆవు మూత్రం కలిపారు బ్రాహ్మణులు. దానికి వ్యతిరేకంగా మహిళలందరినీ సమీకరించి అక్కడ ఉన్న కమ్యూనిస్టు నాయకుడు రామచంద్ర మోరేను కలుపుకొని పెద్ద పోరాటం నిర్మిస్తాడు. అంటే మంచినీళ్ళు పట్టుకోనియకపోతే మంచినీళ్ళు పట్టుకునే విధంగా ఫైట్ చేయటం అనేది ప్రతిఘటన పోరాటం. ఆ పోరాటాన్ని ఈరోజు KVPS నిర్వహించబోతుంది ఏప్రిల్ నెల మొత్తంలో.
ఈరోజు KVPS ఈరోజు మన ముందున్న కర్తవ్యంగా ఉంది. అందుకని మిత్రులారా, ప్రధానంగా పూలే అంబేద్కర్ జనజాతరలో మనం డైరెక్ట్ ఫ్లెక్సీలో మనం బ్యానర్లు మనం పెట్టాము. రేపు మొత్తం కూడా
పూలే అంబేద్కర్ జనజాతరలు నిర్వహించాలి. పూలే అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏదైతే ఆశయాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా వాటిని కుల నిర్మూలన సాధన కోసం చేయాల్సిన అవసరం ఉంది. మనకు తెలవకుండానే చాప కింద నీళ్ళలాగా మన ఖమ్మం జిల్లాలో కులవివక్ష రూపాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ కులవివక్ష రూపాన్ని మలుచుకు కొన్ని విషయాలు మనం చెప్పాం. ఖమ్మం రూరల్ మండలం చింతపల్లి గ్రామం దేవాలయ ప్రవేశం సంబంధించింది. అట్లాగే తిరుమలాయపాలెం మండలం గ్రామంలో కూడా ఇవాళ దేవాలయ ప్రవేశం లేనటువంటి పరిస్థితి. తిమ్మక్కపేటలో కూడా దేవాలయాన్ని లేనటువంటి ఆలయ ప్రవేశం లేనటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక గ్రామాల్లో ఉమ్మడి సందర్భంగా జమ్యాకు దగ్గర కానీ ఇట్లా అనేక సందర్భాల్లో ఏదైతే బతుకమ్మ ఉత్సవాల దగ్గర కానీ ఈ విషయాల పట్ల మొత్తం కూడా సమగ్రంగా అర్థం చేయించి జనరల్ బాడీలు నిర్వహించి అక్కడ వాళ్ళందరినీ కూడా మమేకం చేసి మనం కార్యాచరణకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అందుకనే పూలే అంబేద్కర్ జనజాతర పేరుతోటి ప్రతి గ్రామంలోకి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా గ్రామానికి వెళ్ళేదానికోసం మనం ప్రత్యేకంగా గ్రామ కమిటీల నిర్మాణం చేపట్టాలి. అదే సందర్భంగా ఇవన్నీ జరగాలన్నప్పుడు మండల స్థాయి విస్తృత జనరల్ బాడీలు మనం నిర్మించాలి. మండల స్థాయి విస్తృత జనరల్ బాడీలు ఆ మండలంలో నుండి ఎన్ని గ్రామాలు ఉంటాయో, ఎన్ని దళిత పేటలు ఉంటాయో, అది మాదిగపేట కానీ మాలపేట కానీ లేదు ఇతర మన ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాలు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా మనం సమీకరించి ఒక విస్తృతమైనటువంటి జనరల్ బాడీని మనం మండల స్థాయి విస్తృత జనరల్ బాడీని నిర్వహించాలి.